దళిత్ క్రిస్టియన్ దండోరా సౌత్ ఇండియా కోఆర్డినేటర్గా రఘు ముద్రి పీటర్, తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా కాశీ సతీష్ కుమార్ మాదిగ ఎన్నికయ్యారు. అయితే ఈ మేరకు ఓయూలో వారికి నియామక పత్రాన్ని నేషనల్ కోఆర్డినేటర్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ అందజేశారు. దళిత క్రైస్తవులకు దేశంలో భారత పౌరులుగా మత స్వేచ్ఛ లేదని గాలి వినోద్ కుమార్ అన్నారు. అందరికీ భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ కల్పించినప్పుడు దళిత క్రైస్తవులకు ఎందుకు భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ కల్పించలేకపోయిందని మండిపడ్డారు. రాజ్యాంగం ప్రకారం అందరికీ సమన్వయం, సమానత్వం ఉన్నప్పుడు మాకు ఎందుకు లేదన్నారు.
దళిత క్రైస్తవులకి మాత్రమే ఈ భారతదేశంలో భారత పౌరులుగా మత స్వేచ్ఛ లేదు, అందరికీ మత స్వేచ్ఛ ఉంది. మరి అందరికీ మత స్వేచ్ఛ భారత రాజ్యాంగము అధికరణ ఇరవై ఐదు ఇరవై ఆరు కల్పించినప్పుడు దళితులు అయిన వాళ్ళ క్రైస్తవులకు ఎందుకు ఈ భారత రాజ్యాంగము మత స్వేచ్ఛను కల్పించలేకపోయింది? మరి భారతదేశంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ కులము, మతము, ప్రాంత విభేదాలు లేకుండా భారత పౌరులందరికీ సమానత్వాన్ని అందిస్తున్నారు. మరి అట్లాంటి సమానత్వము దళిత క్రైస్తవులకు ఎందుకు లేదు? ఎందుకు ఈ దేశంలో దళిత క్రైస్తవులు దళితుల నుండి హిందూ మతం నుండి క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళ రిజర్వేషన్లు రద్దు అవుతున్నాయి? అంటే ఒక ఓసీలు వాళ్ళు దళితులైతే, వాళ్ళు క్రిస్టియన్లు అయితే వాళ్ళు క్రైస్తవ మతం పేరు చెప్పుకోవచ్చు, అట్లాగే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పొందొచ్చు. అట్లాగే బీసీలు వాళ్ళ కులం పేరు చెప్పుకోవచ్చు, వాళ్ళ మతం పేరు చెప్పుకోవచ్చు, వాళ్ళు కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పొందొచ్చు. అట్లాగే ఎస్టీలు, చివరికి ఎస్టీలు కూడా, ఆదివాసీ తెగలు కూడా ఆదివాసీ తెగలు కూడా ఇవాళ వాళ్ళు క్రైస్తవులు అయితే వాళ్ళ తెగల పేరు చెప్పుకోవచ్చు, అట్లాగే క్రైస్తవ మతం పేరు మీద వాళ్ళు ఇవాళ రిజర్వేషన్లు పొందొచ్చు. మరి ఒక్క దళితులు ఏం పని ఏ పాపం చేసిర్రని వాళ్ళకి దళితుడు రాజ్యాంగం రాస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం ద్వారా దళితులకు క్రైస్తవ మతం తీసుకుంటే రిజర్వేషన్ రద్దయితాయని చెప్పి అధికరణ రాష్ట్రపతి order nineteen fifty para number three ఇవాళ స్పష్టంగా పేర్కొంటుంది. ఎవరైతే దళితులు, షెడ్యూల్ కులాలు ఇవాళ హిందూ మతం నుండి క్రైస్తవ ఇస్లాం మతంలో మారితే వాళ్ళకి రిజర్వేషన్లు ఉండయని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది.